సంగారెడ్డి ప్రభుత్వ మెడికల్ కళాశాల ఆస్పత్రిని గురువారం రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఆకస్మిక తనిఖీ చేశారు. స్థానిక మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి, కలెక్టర్ వల్లూరు క్రాంతిలతో కలిసి మెడికల్ కళాశాలలో వసతులను ఆయన పరిశీలించారు. కళాశాలకు వచ్చిన మంత్రికి స్థానిక సిబ్బంది ఘన స్వాగతం పలికారు. మెడికల్ కళాశాలలో వైద్యం చేయించుకుంటున్న రోగులతో మంత్రి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని అవుట్ పేషెంట్ వార్డును మంత్రి పరిశీలించారు. ఆసుపత్రిలో శానిటేషన్ కార్యక్రమాలు చేపట్టాలని, పరిశుభ్రత పాటించాలని ఆసుపత్రి సూపరింటెండెంట్కు సూచించారు.
తాత
లేస్తే చెప్తాడు మరి సారు, నువ్వు లేస్తే చెప్తావు, లేకుంటే చెప్పడు ఇక. అది పట్టుకోరు, మంచి పట్టుకోరు.
ఇప్పుడు నాకు ఒకటి చెప్పు,
నేను మాట్లాడతాను. అలా ఇప్పుడు అంటే నీకు ఐడియా ఉన్నదే, మనం చాలాసార్లు డిస్కస్ చేసినాం. ఇది మనం పదేళ్ళు లేము కాబట్టి ఏం చేయలేకపోతున్నాం. ఇప్పుడు మీరు వచ్చారు, ఒక అవకాశం. నేను మేడం గారు చెప్పినా, మన మంత్రి గారు ఉన్నారు, మళ్ళీ దీనికి
Staff extra
మీరు మీరు రాయరు మేడం.
sir, evening అయితే మోర్ తక్కువ వస్తుంది sir, but continuous గా ఉంటాయి twenty four hours. Extra staff evening shift
Round the clock.
Twenty four hours planning చేస్తున్నారు.
నేను అదే
బయటికి ఎవరికైనా రాస్తున్నారా?
రాస్తలేరు, రాస్తలేరు, నన్ను అంటలేరు.
Should also take an M R I. The first M R I, I get you an M R I.
M R I
Give you the commitment from my side, I'll get you an M R I. But I want space.
అన్నా షెడ్యూల్
నేను పోమంటారు అబ్బాయి, వారానికి ఎన్నిసార్లు వస్తావు?
రెండు సార్లు వస్తావా? గురువారం వస్తావు, సోమవారం వస్తావు. ఎన్ని గంటలు? నాలుగు గంటలు. ఎట్లుంది ఇప్పుడు ఆరోగ్యం? మంచిగా ఉందా? ఏం పేరు ఇది? ఇస్మాయిల్ కేన్ పేటట. ఇదేముందమ్మా? స్టాఫ్ స్టాఫ్ గారికి పట్టు కావాలి, ఇంకా ఐదు కావాలి, పది కావాలి, మినిమం ఇంకా ఐదు కావాలి. దీన్ని పెరిగితే ఇంకా ఐదు కావాలి. తర్వాత అయితే రేపు పొద్దున పటాన్చెరు వస్తుంది కదా.
ఇనిషియల్గా స్టార్ట్ అయినప్పుడు టెక్నీషియన్స్ టెక్నీషియన్ చేసినాం. తర్వాత ఏంటంటే
ఖచ్చితంగా సీరియస్ గా ఇంప్లిమెంట్ చేస్తాం. Clinical establishment act two thousand ten మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం, సీరియస్ గా ఇంప్లిమెంట్ చేస్తాము. ఒక పేషెంట్ ఒక క్లినిక్ హాస్పిటల్కు పోతే టెస్టులు ఎందుకు రాస్తాడో తెలియదు, రిజిస్టర్ మెయింటైన్ చేస్తాడా చేయడా తెలియదు, అక్కడ ఉన్న స్టాఫ్ ఎవరు మనకు తెలియదు, ఇన్ పేషెంట్ తెలియదు, అవుట్ పేషెంట్ తెలియదు, ఆ టెస్టుకు నువ్వు ఎంత ఛార్జ్ చేస్తున్నావు అని కూడా మనకు తెలియదు. ఈ యాక్ట్ ఏమంటదంటే అన్ని డిస్ప్లే చేయాలి. ఓ సామాన్ అంటే మనం మార్కెట్ పోయినప్పుడు, మాల్ పోయినప్పుడు, షాప్కు పోయినప్పుడు మన రేట్లు ఏ రకంగా తెలుస్తాయో అదే రకంగా క్లినిక్ హాస్పిటల్ పోయినప్పుడు క్లియర్ గా మాకు చూపెట్టాలి. ఇంతమంది డాక్టర్స్ ఉన్నారు, ఇంతమంది నర్సు ఉన్నారు, ఇది క్లినికల్, ఇది నాన్ క్లినికల్, ఇవి రేట్స్ అని చెప్పేసి. మనకేమున్నది అంటే అరే సర్కార్ దవాఖానా, సర్కార్ దవాఖానా పోతే టెస్టులు చేస్తారు కానీ డాక్టర్ ఉంటారో ఉండరో, బెడ్ దొరుకుతాయో దొరకాయో అని బాగున్నది. కానీ ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, సర్కార్ దవాఖానకు వస్తే మీకు అవే టెస్టులు జరుగుతాయి, కానీ మీ దగ్గర నయా పైసా తీసుకోరు. అదే ప్రైవేట్ దవాఖానకు పోతే కనీసం టెస్టులు చేసుకుంటే పదిహేను వందలు, రెండు వేలు, రెండు వేల నాలుగు, మూడు వేల రూపాయలు ఉంది. ఎందుకు ఇక్కడ ఇక్కడ పుక్కటికి వస్తుంది కదా మనకు, పైసలు తీసుకుంటలేం కదా సర్కారు, కానీ దాని విలువ మనకు తెలియదు. అక్కడ పోతే రెండు వేలు మూడు వేలు చిన్న ఆపరేషన్ చిన్న పట్టి కట్టించుకుంటే పదివేల రూపాయలు అయితే అమ్మ పదివేల రూపాయలు ఖర్చు అయినాయని చెప్పేసి మనకు బాధ అనిపిస్తుంది. అరే మన ఆలోచన విధానం కూడా మార్పు రావాలి, మన ఆలోచన విధానం కూడా మార్పు రావాలి. కనుక మన జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కొత్తగా ఐదు వందల పడకల హాస్పిటల్కి శంకుస్థాపన త్వరలోనే చేద్దాం.
కనీసం మూడు మాసాలు నాలుగు మాసాలలో సంపూర్ణంగా ఈ మెడికల్ కాలేజ్ బిల్డింగే కానీ హాస్టల్ ఫెసిలిటీసే కానీ అన్ని కూడా పూర్తి చేసుకోవాలి. మనం చేస్తాం కూడా. దానికి తోడు మన హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్లు పెంచాలి, ఇంకా బెడ్స్ పెంచాలి, పీడియాట్రిక్ బెడ్స్ పెంచాలి. మనం ఎస్ఎన్సియు కానీ డయాలసిస్ ఇంకా అడిషనల్ బెడ్సే కానీ ఇంకేది అవసరం ఉన్నా నేను అన్ని రాసిమని చెప్పినాను. మా ఇంజనీరింగ్ విభాగానికి, సూపరింటెండెంట్కు, మా ప్రిన్సిపల్ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్కు ఇమీడియట్ దీనిపైన చర్యలు తీసుకొని రాబోయే నాలుగు మాసాలలో ఈ బిల్డింగ్ కంప్లీట్ కావాలి. మా పిల్లలు కంఫర్టబుల్గా కాన్ఫిడెంట్గా చదువుకోవాలి. వచ్చే ఆగస్టు చివరిలో మొదటి వారం సెప్టెంబర్లో ఐదు వందల పడకల హాస్పిటల్కి మనం శంకుస్థాపన చేద్దాం. చివరగా మీ అందరితోటి ఒక విన్నపము, ఈ సంవత్సరానికి కూడా సంబంధించి నర్సింగ్ హాస్టలే కానీ, వారేమా నర్సింగ్ హాస్టలే కానీ, పిల్లలకు హాస్టలే కానీ ఇంకో త్రీ ఫోర్ ఈ ఇయర్ గురించి మీరు అగ్రిమెంట్ చేయండి. కానీ mostly another four months time will complete the entire structures and will hand over to the students. That we will do, our responsibility. చివరగా మూడు నాలుగు మాసాలలో ఈ హాస్పిటల్ మెడికల్ కాలేజ్ ఇనాగ్రేట్ చేయబోతున్నాము. దానికి తోడు ఓ ఐదు వందల పడకల కొత్త ఆసుపత్రి సంగారెడ్డికి అవసరం. అది మంజూరు చేయాలి. దానికి సంబంధించిన స్థలం ఉన్నది. అంచెలంచెలుగా మనకు ట్రామా సెంటర్ ఉన్నది, ఎంసీహెచ్ ఉన్నది. దానికి తోడు ఐదు వందల పడకల హాస్పిటల్ మనం మంజూరు చేసుకుంటే రాబోయే సంవత్సరం రెండు సంవత్సరాలు సంపూర్ణంగా పేదవానికి వైద్యాన్ని అందించిన వాళ్ళం అవుతాము. ప్రభుత్వ పరంగా అది పిఎస్సిఏ కానీ, సబ్ సెంటరే కానీ, సిఎస్సిఏ కానీ, ఏరియా హాస్పిటలే కానీ.